Welcome to our channel Tushar kitchen and craft. ఈ వీడియోలో లేస్ కాటన్ క్లాత్ యూజ్ చేసి టేబుల్ మ్యాట్ స్టిచ్ చేస్తున్నాను. లేస్ని ట్వంటీ టూ ఇంచెస్కి మార్క్ చేసుకుని కట్ చేసుకోవాలి. సేమ్ ఇలానే మిగతా కూడా ట్వంటీ టూ ఇంచెస్కి పార్ట్లుగా స్టిచ్ చేసి కట్ చేసుకోవాలని. క్లాత్ని తీసుకుని టూ ఇంచెస్ వెడల్పు, ట్వంటీ టూ ఇంచెస్ పొడవు వచ్చేలాగా కట్ చేసుకోవాలి. టూ లేస్ మిడిల్లో క్లాత్ సెట్ చేసుకుని పిన్ చేసుకోవాలి. ఈ సైడ్ నుంచి మిడిల్లో క్లాత్ వస్తుంది, టూ సైడ్స్కి లేస్ ఈ పైకి వచ్చేలాగా కుట్టుకోవాలి బార్డర్. ఇలా క్లాత్ కూడా ఇలా సెట్ చేసుకుని ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. ఇలా సెట్ చేసుకుని ఇక్కడ వరకు స్టిచ్ చేసుకోవాలి. క్లాత్ బయటికి రాకుండా. ఒక సైడ్ ఇలా స్టిచ్ చేసి సేమ్ ఇలానే సెకండ్ సైడ్ కూడా సెట్ చేసుకుని స్టిచ్ చేసుకోవాలి. ఇలా కూడా సేమ్ ఇలానే మిడిల్లోకి క్లాత్ తీసుకోవాలి, దీని మీద కుట్టుకోవాలి. సెకండ్ సైడ్కి లేస్ తీసుకోవాలి. ఇట్లా స్టిచ్ చేశాను. నెక్స్ట్ టూ సైడ్స్ కూడా ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఆ సైడ్ లాస్ట్ వరకు సెట్ చేసుకోవాలి.
ఇలా టూ సైడ్స్ స్టిచ్ చేసి టర్న్ చేసుకుంటే ఇలా స్టిచ్చెస్ కనిపించకుండా వేరే క్లాత్ తోటి స్టిచ్ చేసుకోవాలి. ఈ సైడ్ తీసుకుని అటాచ్ చేసే క్లాత్ రివర్స్లో తీసుకోవాలి. ఇలా త్రీ సైడ్స్ స్టిచ్ చేసి వన్ సైడ్ లీవ్ చేయాలి. ఇక్కడికి లాస్ట్కి వచ్చేలాగా సెట్ చేసుకోవాలి. ఇలా త్రీ సైడ్స్ స్టిచ్ చేయాలి. ఇలా త్రీ సైడ్స్ స్టిచ్ చేసి వన్ సైడ్ లీవ్ చేసుకోవాలి. అప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఈ ఓపెన్ ఉన్న సైడ్ ఒకటి ఫోల్డ్ చేసుకుని ఇక్కడ స్టిచ్ చేసుకోవాలి. బ్యాక్ సైడ్ ఇలా స్టిచ్ చేసి జారిపోకుండా మిడిల్లో అక్కడక్కడ స్టిచ్ చేశాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe our channel. Thanks for watching.